ఈరోజు కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు, ఎన్నికల ముందు ఏవైతే సూపర్ 6 హామీలు ఇచ్చారో అందులో రైతుకి ఇచ్చిన హామీ ముఖ్యంగా అన్నదాత సుఖీభవ. గత ప్రభుత్వం 13,500 ఇస్తానని చెప్పేసి కేంద్రం ఇచ్చిన 6,000తోటి 7,500 మాత్రమే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రైతులు చెల్లించడం జరిగింది. మిగతా 6,000 కేంద్రం ఇచ్చింది. అలా కాకుండా ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలోనే బీజేపీ కూడా భాగస్వామ్యం అయింది కాబట్టి మనం 20,000 ఇస్తామని చెప్పేసి ప్రతి రైతుకి ఎన్నికల ముందు ఏదైతే వాగ్దానం చేశామో అందులో భాగంగా ఇప్పుడు రెండు విడతలుగా రెండేళ్లు 14,000 రైతుల ఖాతాలో జమ చేయడం జరిగింది. మరొక
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిని ఎంతగానో అభిమానించే వ్యక్తి, స్నేహశీలి, మంచి మనసున్న వ్యక్తి, మాచర్ల నియోజకవర్గ జనసేన పార్టీ సీనియర్ నాయకులు కొమర లాల్ కృష్ణ గౌడ్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీ ఫ్రెండ్ సర్కిల్.
6,000 ఉన్నాయి, అది కూడా మరి రాబోయే 3 నెలల్లో జమ చేయటం జరుగుతుంది. వ్యవసాయంలో నూతన టెక్నాలజీని ప్రవేశపెట్టాలి. రైతన్నలు ఈ పురుగు మందుల వలన ఆరోగ్యం చెడిపోతుంది అని చెప్పేసి మరి ప్రయోగాత్మకంగా మొట్టమొదటి దేశంలో మనం డ్రోన్ టెక్నాలజీని కూడా తీసుకురావటం జరిగింది. వ్యవసాయాన్ని మరి సరళతరం చేయాలి అనే ఉద్దేశంతో ఈరోజు గత ప్రభుత్వం స్ప్రింక్లర్లు, డ్రిప్ ఇరిగేషన్లు, హార్వెస్టర్లు, ట్రాక్టర్లు, పవర్ స్ప్రేయర్లు, ట్రిల్లర్లు, అగ్రికల్చరల్ ఇన్స్ట్రుమెంట్స్, హార్వెస్టర్లు అన్నిటినీ కూడా అటకెక్కించింది. ఇప్పుడు మెల్లిగా, ఎందుకంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గత 5 ఏళ్ల విధ్వంస పరిపాలనలో
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిని ఎంతగానో అభిమానించే వ్యక్తి, స్నేహశీలి, మంచి మనసున్న వ్యక్తి, మాచర్ల నియోజకవర్గ జనసేన పార్టీ సీనియర్ నాయకులు కొమర లాల్ కృష్ణ గౌడ్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీ ఫ్రెండ్ సర్కిల్.
మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా, నేల మీద జారిపడ్డ చంద్రుడా.
మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా.
అగమ్య గోచరమైనప్పటికీ ఈ రాష్ట్రంలో రైతుల్ని ప్రజల్ని ఆదుకోవాలని చెప్పేసి ఎన్ని ఆర్థిక ఒత్తిళ్లు ఉన్నప్పటికీ కూడా ఈరోజు ఇచ్చిన హామీలను నెరవేరుస్తూ ఒక్కొక్క అడుగ్గా మరి ఈ రాష్ట్రంలో సంక్షేమాన్ని అలాగే అభివృద్ధిని కూడా నడిపించటం, ఇచ్చిన వాగ్దానాల మేర పరిస్థితుల్లో మీ అందరి ఆశీస్సులతోటి ఈరోజు కూటమి ప్రభుత్వం ఘన విజయాన్ని సాధించి మళ్ళీ రాష్ట్ర పునర్నిర్మాణానికి శ్రీకారం చుట్టింది. మనం గౌరవ ముఖ్యమంత్రి గారు మాచర్లకి స్వచ్ఛాంధ్ర ప్రోగ్రాంగా భాగంగా వచ్చినప్పుడు అంటే మీకంటే నీళ్లున్నాయి ఇక్కడ. మా పై పల్నాడులో వెల్దుర్తి, దుర్గి, మరి కొంత భాగం కారంపూడి, వీటన్నిటి కూడా ఇవాల్టికి కూడా నీళ్లు లేని పరిస్థితుల్లో ఉంటే 84,000 ఎకరాలకి వరికపూడి ఎత్తిపోతల పథకం ద్వారా నీళ్లు అందిస్తామని చెప్పేసి మరి వారు వాగ్దానం చేశారు. సభాముఖంగా వారికి మళ్ళీ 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 కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. వారి లక్ష్యం ఈ రాష్ట్రంలో ప్రతి ఎకరాకి నీళ్లు అందించాలి, ప్రతి రైతుని ఆదుకోవాలి. ఇందులో కులాలు లేవు, మతాలు లేవు, పార్టీలు లేవు. ఒక ప్రాజెక్ట్ వస్తే అందులో వైసీపీ వాళ్ళు ఉంటారు, తెలుగుదేశం వాళ్ళు ఉంటారు, జనసేన ఉంటారు, బీజేపీ ఉండొచ్చు, లేకపోతే ఏ పార్టీకి చెందిన వాళ్ళు ఉండొచ్చు. అలాగే ఫలానా కులం అనే లేదు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఎవరిగా రైతుగా ఉంటారో వాళ్ళందరికీ అవకాశం. నేను అదే చెప్పేది, సామాజిక న్యాయం అంటే సమాజంలో ఉన్న ప్రతి వ్యక్తికి సాయం చేయటమే సామాజిక న్యాయం తప్పితే కులాల పేరు మీద, మతాల పేరు మీద మంటలు పెట్టడం, పబ్బం గడుపుకోవటం, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టడం, ఇది వైసీపీ నాయకులకి ఆనవాయితీగా మారింది. భూసార పరీక్షల వివరాలను మీకు తెలియజేయటం నేరుగా రైతులకి మనం భూసార పరీక్షలు చేయిస్తాము. అవి ఏముంది ఏం లేదని మళ్ళీ మనం తెలుసుకునే ప్రయత్నం కూడా కొంతమంది చేయాలి. అలాగే రేపు ఏదైనా ప్రభుత్వం తరఫున మీకు సహాయం అందాలన్నా మీరు ఖచ్చితంగా రిజిస్టర్ అయ్యి ఉండాలి. మీరు రిజిస్టర్ చేసుకోకుండా ఈ ప్రభుత్వానికి పని లేదనో, లేకపోతే వ్యవసాయ అధికారులకు పని లేదనో, లేకపోతే ఈ ఎమ్మెల్యేకి పని లేక వరకు వచ్చి సొల్లు చెప్తున్నాడని అనుకోవద్దు. తర్వాత నష్టపోయేది మీరే. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా మీ పంటని మీ పొలాన్ని ఏమేమి ఉన్నాయని చెప్పేసి మొత్తం కూడా రిజిస్టర్లో వేసి మీ డేటా మొత్తం కూడా ప్రభుత్వం దగ్గర ఉంటుంది. మీకు ఎప్పుడు ఏ సహకారం కావాలా, ఎంత మొత్తంలో పచ్చిరొట్ట అందించాలా, లేకపోతే పెస్టిసైడ్స్ కానీ మెన్యూర్ కానీ ఏమన్నా కావాలా ఏంటి అనేది కూడా మీకు అందుబాటులో ఉంచడానికి ఇవన్నీ కూడా తోడ్పడతాయి. కాబట్టి రైతులు, ప్రతి రైతును కూడా విజ్ఞప్తి చేస్తాము, మీ అందరూ కూడా రిజిస్టర్ కండి. భవిష్యత్తులో మీరు బంగారం లోన్లు పెట్టుకోవాలన్నా, ఇంకోటి పెట్టుకోవాలన్నా, లోన్ పోవాలన్నా కూడా ఈ రిజిస్ట్రేషన్ కూడా కంపల్సరీ అవుతుంది. కాబట్టి రైతులు అశ్రద్ధ చేయకుండా ప్రభుత్వ ఆలోచనని గమనించి ముందుకు నడవాల్సిందిగా మీ అందరినీ కోరుతా ఉన్నాను.